అది ఇచ్చాపురం ప్రజల దృష్టికి తీసుకురావాలనుకుంటున్నా మొదటిది వైకాపా నాయకుల్లో చేస్తున్న భూ కబ్జాలకి సహకరించలేదని విశాఖపట్నం తహసీల్దార్ రామయ్యని అతి కిరాతకంగా వైకాపా నాయకులు కొట్టి చంపేశారు బాపట్ల జిల్లాలో రైతు భరోసా కేంద్రాల్లో పనిచేస్తున్న అగ్రికల్చర్ అసిస్టెంట్ పూజిత ఆత్మహత్య చేసుకుంది ఆ చెల్లమ్మ ఎందుకు ఆత్మహత్య చేసుకుందో తెలుసా వైకాపా నాయకులు ఆర్బికే కేంద్రానికి వచ్చి ఎరువులు దొంగతానం చేశారు ఆ డబ్బులు ఆ చెల్లమ్మ చెల్లించాలని వేధించి వేధిస్తే పాపం చెల్లమ్మ ఆత్మహత్య చేసుకుంది ఇంకా అంతేకాదు విజయనగరం జిల్లాలో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న ఒక జేఈ రామకృష్ణ ఏకంగా ఆ ఫ్యాన్కే ఉరేసుకుని చనిపోయారు ఆత్మహత్య చేసుకున్నాడు ఆ రామకృష్ణ గారు చేసిన తప్పేంటో తెలుసా ప్రజలకు అండగా నిలబడతాం వైకాపా నాయకులు అక్కడ ఉన్న సిమెంట్ ఇనుప దొంగతానం చేసుకుని వెళ్తే వాళ్ళకి పైన అడ్డంగా తిరిగినందుకు ఆయన వేధించి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం జగన్ ఈ మధ్యన కొత్త నాటకం మొదలు పెట్టాడు ఆ నాటకమే డిఎస్సి నాలుగు సంవత్సరాలు పది నెలలు ఒక్క డిఎస్సిల డిఎస్సి అన్న పదం ఆయన నోరు నుంచి రాల అందుకే మోసానికి దగాకి కుట్రకి ప్యాంటు షర్ట్ వేస్తే అచ్చు జగన్ లాగా ఉంటుంది ఎన్నికల ముందల ఏం చెప్పాడు జగన్ ఇరవై మూడు వేల డిఎస్సి పోస్టులు ఇస్తామని ఆనాడు హామీ ఇచ్చాడు అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం పద్దెనిమిది వేల పోస్టులు ఉన్నాయన్నాడు దాని తర్వాత నూట పదిహేడు జియో తీసుకొచ్చి ఏకంగా స్కూల్ రేషనలైజేషన్ పేరుతో టీచర్ పోస్టులు తగ్గించిన వ్యక్తి ఈ జగన్ ఇప్పుడు కరెక్ట్ గా ఎన్నికలు వస్తున్నాయి యువతలో యువ మొదలైంది అందుకే ఇప్పుడు మాత్రంగా ఆరు వేల పోస్టులు ఇచ్చిస్తానని ఇస్తానని ముందరగతున్నాడు ప్రజలందరూ ఆలోచించాలా అన్న విశ్వ విఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు కానివ్వండి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి ఇద్దరు కలిసి లక్ష డెబ్బై వేల టీచర్ పోస్టులు భర్తీ చేశారు ఈ సభా ముఖంగా నిరుద్యోగ యువత యువకులు హామీస్తున్నా వచ్చేది మన ప్రభుత్వమే ప్రతి సంవత్సరం డిఎస్సి మేము ఏర్పాటు చేస్తాం